సమస్త చిరంజీవులందరూ కూడా ఆ సరస్వతి మాత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీపై ఉండాలని, మీరు ఏ తలంపుతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రతి శిష్యుకు మొదటి గురువు తల్లి అయితే, రెండో గురువు తండ్రి, మూడో గురువు ఉపాధ్యాయుడు కాకుండా పరిపూర్ణ జ్ఞానం తయారు చేసి తన మేధాశక్తి ద్వారా పిల్లల లోపల సత్ప్రవర్తన, సత్ జ్ఞానాన్ని ప్రసాదించి, బోధించి ఒక ఉన్నత ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. సరస్వతి విద్యాపీఠం మన వేద శాస్త్ర ప్రకారంగా, మన సనాతన ధర్మ ఆధారంగా ఈ ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా భావించి చిరంజీవులందరికీ కూడా గురువు ద్వారా జ్ఞానాన్ని ప్రసాదించడం శుభదినం ఈరోజు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా శిశు మందిర విద్యార్థులే, శిష్యులే. మీ మాదిరి వారు కింద కూర్చుని ఇప్పుడు మీద కూర్చున్నారు వారు కూడా అందరూ శిష్యులైనా కానీ శిష్యులు ఇప్పుడు అనేక మంది శిష్యులు ఉంటారు. ఉత్తమ ప్రవృత్తమైనటువంటి శిష్యుడు ఒకడు ఉంటాడు. తరగతిలో నాలుగు రకాల విద్యార్థులు ఉంటే ఒకడు ప్రతిభాశాలి ఉంటాడు, బాగా తెలివితేటలు బాగుంటాయి అతనికి. ఒకసారి టీచర్ పాఠాన్ని బోధిస్తుంటే రెండోసారి బోర్ వస్తుంది అతనికి. దారి చూపిన దైవ రూపులు జ్ఞానదాతలు గురువులకు మా వందనం. కాబట్టి
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు వేద వ్యాస పౌర్ణిమ పండుగ మనం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన సభ్యులందరికీ నమస్కారములు. విద్యార్థులకు శుభాకాంక్షలు. వర్షం పడదు, మనకు పూర్తి అయ్యేదాకా భయపడకండి. విన్నారా పేరు ఎప్పుడన్నా? ఏకలవ్యుడు చాలా గొప్పవాడు, చూస్తేనే పట్టుకునేవాడు, చాలా అభ్యాసం చేసేవాడు. అయితే ఒకసారి
విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మనము ఆది గురువైనటువంటి వ్యాస భగవాను పుట్టినరోజును మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటాము. అంటే ఆది గురువు అంటే ప్రపంచానికి ఒక దారి చూపినటువంటి గురువు కాబట్టి ఆయన పుట్టినరోజును మనము గురు పూజోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. గురువు అంటే అంధకారాన్ని నుంచి వెలుగులోకి తీసుకొచ్చేవాడే గురువు. కాబట్టి అంధకారం అంటే మనము నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యతలుగా అవుతున్నాం. కాబట్టి ఈ విద్యా సంస్థలు సరస్వతి శిశు మందిరాలు ప్రతి సంవత్సరము గురు పూజోత్సవం జరుపుకుంటాము. అంటే గురువులు చెప్పింది శ్రద్ధగా విని మంచి మంచి అభివృద్ధి చెంది గొప్పవాళ్ళు కావాలని వాళ్ళను పూజించే దినం ఇవాళ. వాళ్ళు చెప్పించిన పాఠాలు కానీ నడవడికలు కానీ నేర్చుకొని అభివృద్ధి చెందుతూ ముందుకు పోవాలని ఆశిస్తున్నాను.
కృష్ణునకు మా పాండవులకు మార్గనిర్దేశనం, విదురునకు మార్గనిర్దేశనం చేసినాడు. అందుకే విదురుడు విదుర నీతి అనేటటువంటి గొప్ప గ్రంథాలు రాసినాడు. కృష్ణుని యొక్క గురువు కూడా సాందీపుడు. సాందీపుడు కూడా అంత గొప్ప గురువు కాబట్టే కృష్ణుడు తయారైనాడు. కృష్ణుడి నుంచి అర్జునుడు తయారైనాడు. భగవద్గీత.